నిజంగా బావల కండ్లలా ఆనందం చూస్తందుకు బామ్మర్దులు ఏం చేస్తందుకైనా ఎన్కాడరుల్లా. ఎన్కట్ సంది నడుస్తున్న పద్ధతేనాయే. బావమర్దులు బావల మేరు కోరుతారు అనేది అందుకే అంటారేమో. ఇంతకీ బావా బామ్మర్దుల ఆనందాలు సంతోషాల సంగతి ఇప్పుడెందుకు అంటారా? గా మైబాద్ జిల్లాలో ఒక బామ్మర్ది ఐదుగురు బావల కండ్లల్లా ఒకేసారి ఆనందం చూడాలనుకొని ఏం చేసిండో చూడురి.
ఒక బామ్మర్ది, ఐదుగురు బావలు. ఒక్క సెకండ్ తేడా రాకుండా ఐదుగురు బావల కళ్ళల్లా ఒక్కపారే ఎట్లా ఆనందం చూస్తుండో చూడు ఈ బామ్మర్ది. మైబాద్ జిల్లా కేసముద్రం మండలం ఉప్పరపల్లిలో ఉండే గీ ఎలబోయిన సారయ్య అనట ఆయనకు అదే ఊళ్ళో ఐదుగురు బావలున్నారట. ఇగో కింద కూర్చున్న వాళ్ళంతా వాళ్ళే. మరి ఈ అక్కచెల్లెలను ఇచ్చిన బావలో మేనబావలో మనకై తెలియదు గాని అందరిని ఒక్కపారే తాళాలకు పట్టుకొచ్చి ఓ ప్లాస్టిక్ పైపుకు సన్నగా రంధ్రాలు పెట్టి ఐదుగురు బావలను వరుసంట కూసబెట్టి గౌడన్నతోని కళ్ళు వంపించిండు. ఇట్లా బరాబర్ ఎంత దూరంలో రంధ్రాలు పెట్టాలనో పైపులకు కొలతలేసుకొని గౌడన్నతోని టుంగు పెట్టించి పంపించిండు. ఇక అట్లా దారలు గారుతుంటే ఆకులు పట్టుకొని ఐదుగురు ఒక్కపారే దమ్ము పట్టి తాగుతుంటే వాళ్ళ కళ్ళల్లో ఆనందం, ముఖాలల్లో సంబరం అవపడ్డట్టుంది బామ్మర్దికి. ఇది చూసి what idea Sarayya అని ఈయన బావలే కాదు ఊరోళ్ళంతా తారీఫ్ చేసిరట. మరి ఒకరికి ముందు ఇంకోరికి వెనక మర్యాద చేస్తే ఫీల్ అవుతారని ఇట్లా ప్లాస్టిక్ పైప్ తోటి కళ్ళు వంపే ఐడియా వేసిండో ఏమో గాని కిర్రాకుందిలే సారయ్యకు వచ్చిన ఐడియా.